ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జాతర దేవుని kadapa లోని గంగమ్మ అంకాలమ్మ దేవతల జాతర అనమాట. kadapa లోని దేవుని kadapa లో చాలా బాగా చేస్తారు. అలాగే దేవుని kadapa లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. చాలా పాతకాలం నాటి టెంపుల్. సో ఆ టెంపుల్కు తొలి గడప అనే పేరు కూడా ఉంది. సో చాలా బాగుంటుందన్నమాట టెంపుల్ కూడా. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ జాతర అయితే చాలా బాగా చేస్తారనమాట దేవుని kadapa లో. అంటే చాలా చోట్ల జాతరలు చేస్తారు కానీ మా ఏరియాలో మిగతా ప్లేసెస్లో, కానీ ఈ జాతర అయితే చాలా బాగా అనిపించింది.